క్రీస్తునందు నా తోటి దేవుని ప్రియులైన మీ అందరికీ యేసయ్య నామములో శుభములు తెలియజేస్తూ, జీవితంలో కృంగిపోతున్నావా? సమస్యలతో నలిగిపోతున్నావా? ఆదరించేవారు లేరని బాధ పొందుతున్నావా? మన యేసయ్య మనకు సమీపముగా ఉన్నారు. అయితే ఆయన కృపను ఎందుకు పొందటం లేదంటే, యెషయా గ్రంథము యాభై ఆరు మూడులో చెప్పినట్లుగా రక్షింపనేరకినట్లు దేవుని హస్తము కూర్చ కాలేదు, విననేరకి ఉన్నట్లు ఆయన చెవులు మందం కాలేదు. మనకి మన దేవునికి దోషం అడ్డుగా వస్తుంది. ఆ దోషమును మనం ఒప్పుకొని మనము ఆయనను అంగీకరించినట్లయితే, ఆయనకు మన హృదయాన్ని అప్పగించినట్లయితే, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటి ఎనిమిదిలో అంటున్నాడు, మనము పాపము లేని వారమని చెప్పుకొని నీ ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాం. కాబట్టి మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల దేవుని ఉన్నతమైన ఆదరణ. ఈ రోజే యేసయ్య పాదముల దగ్గర నువ్వు మోకరించు, నీ హృదయాన్ని తెరువు, నీలో ఉన్నటువంటి ప్రతి ఆటంకమును, నీలో ఉన్న పాపమును, చెడుతనమును, దోషమును ఒప్పుకొని విడిచిపెడితే ఈరోజే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఈ మాటలు మీకు కావాలి అంటే ఈ సమూయేలు ప్రార్థనా సహవాసము దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి మిత్రులకు అందించండి. సోమవారం నుండి కొరింథీ పత్రిక ధ్యానాన్ని మనం చేయబోతున్నాం. దేవుడు అనుదిన వాక్యం ద్వారా మనల్ని ఆదరించి, మీ కుటుంబాన్ని దీవించి, మీకున్నటువంటి ప్రతి సమస్య నుండి యేసయ్య దూరము చేయునుగాక, మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక, మీ కన్నీటిని తుడుచునుగాక, మీకు నెమ్మదినిచ్చునుగాక. ఎప్పుడంటే మోకరించు, నీ పాపాన్ని ఒప్పుకో, యేసయ్య నన్ను క్షమించు, నా భారం నుండి నన్ను విడిపించు, నన్ను ఆదరించమని నువ్వు కోరుకుంటే ఆయన నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.